నక్లీసు పెట్టుకొని ఓరి మామ, నాటయ్య నేనే వస్తి కదరో. నక్లీసు పెట్టుకొని ఓరి మామ, నక్లీసు ఊడినాది ఓరి మామ, నాటుల పడ్డదేమో ఓరి మామో, నక్లీసు ఊడినాది ఓరి మామ, నాది నక్లీసు దండ మామ, నాటుల పడ్డదేమో చూడు మామో, నాది నక్లీసు దండ మామ, నీది నక్లీసు దండ పిల్ల, నాటుల పడలేదే రసగుల్లా, నీది నక్లీసు దండ పిల్ల, వగో నాటుల్ల పడలేదే రసగుల్లా, నీది నక్లీసు దండ పిల్ల. వగో కమ్మాలు పెట్టుకొని ఓరి మామ, కలుపుకు నేనే వస్తి కదరో, కమ్మాలు పెట్టుకొని ఓరి మామ, నాది కమ్మాల జోడు మామ, కలుపుల్ల పడ్డదేమో చూడు మామో, నాది కమ్మాల జోడు మామ, నీది కమ్మాల జోడు పిల్ల, కలుపుల్ల పడలేదే రసగుల్లా, నీది కమ్మాల జోడు పిల్ల. వగో అగో గాజులు వేసుకొని ఓరి మామ, గట్టెంట గడ్డి గోస్తి కదరో, గాజులు వేసుకొని ఓరి మామ, గట్టెంట గడ్డి గోస్తి కదరో, గాజులు వేసుకొని ఓరి మామ. అగో గాజులు ఊడిపోయి ఓ మామ, గట్టు మీద పడ్డాయేమో చూడు మామ, గాజులు ఊడిపోయి ఓరి మామ, నీది గాజుల్ల జోడు పిల్ల, గట్టుల్ల పడలేదే రసగుల్లా, నీది గాజుల్ల జోడు పిల్ల, గట్టు మీద పడలేదే రసగుల్లా, నీది గాజుల్ల జోడు పిల్ల. అగో గజ్జెలు పెట్టుకొని ఓరి మామ, కట్టెంట నేనే వస్తి కదరో, గజ్జెలు పెట్టుకొని ఓరి మామ, అగో గజ్జెలు ఊడి ఓరి మామ, కంపాల పడ్డయేమో చూడు మామో, నాది పట్టీల జోడు మామ, కంపాల పడ్డదేమో చూడు మామో, నాది పట్టీల జోడు మామ, నీది పట్టీల జోడు పిల్ల, కంపాల పడలేదే రసగుల్లా, నీది పట్టీల జోడు పిల్ల, కంపల్ల పడలేదే రసగుల్లా, నీది పట్టీల జోడు పిల్ల. అగో ఇద్దరము గూడుదాము రార మామ, ఇద్దరము గూడుదాము రార మామ, ఇనుగుర్తి గ్రామము పోదాము రో, ఇద్దరము గూడుదాము ఓరి మామ, ఇద్దరము గూడుదాము ఓయ్ పిల్ల, ఇనుగుర్తికెందుకే రసగుల్లా, ఇద్దరం గూడుదాము ఓ పిల్ల. అగో ముద్దుగా అగో ఎవ్వరి లేని చోటుల్లా మనమిద్దరం ఉందాము రారమామో. ఎవ్వరు లేని చోటుల్లా మనమిద్దరం ఉందాము రారమామో. ఎవరు ఎతకాని జాడల్లా మనమిద్దరం ఉందాము రారమామో. ఎవరు ఎతకాని జాడల్లా అగో ఇద్దరం ఉందాము రారమామో, ముద్దుగా ఉందాము రారమామ.